క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసినట్లయితే, యేసుక్రీస్తు నిన్ను స్వస్థ స్వస్థపరిచి ఉన్నాడు, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరిచి ఉన్నాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో డాక్టర్లు, ఎంతో మంది డాక్టర్లు ఈ యొక్క గర్భఫలము నీకు కలగదు, లేకపోతే ఈ యొక్క శరీర బలహీనతలు నీకు ఈ యొక్క ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క రోగం నీకు తగ్గదు, ఈ యొక్క వ్యాధి నువ్వు ఉన్నంత వరకు ఉంటుంది, ఈ యొక్క నొప్పి ఉన్నంత వరకు ఉంటుందని ఎంతో మంది డాక్టర్లు చెప్పి ఉండొచ్చు. అయితే చాలా మంది డాక్టర్లు కూడా మేము చేసిన ప్రయత్నం మేము చేస్తున్నాం, కానీ ఇంకా చేయాల్సినంత పైన దేవుడు మాత్రమని వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. అయితే దేవుడిని చూడుము, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చూడుము నా అరచేతులు నేను చెక్కి ఉన్నానని చెప్పి ఉన్నాడు ఒక వాక్యం ద్వారా. అదే విధంగా నీ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉన్నావు, లేకపోతే ఎక్కడెక్కడికో మందులు నువ్వు తిని ఉన్నావు, నాటు వైద్యములు నువ్వు తిని ఉన్నావేమో. అయితే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని భూమి ఆకాశ నక్షత్రములను అదే విధంగా సృష్టించిన దేవుడు ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీకు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న యొక్క బలహీనతలు ఈ క్షణమందే దేవుడు యేసుక్రీస్తు అధికారమైన నామంలో విడుదల కలుగును గాక అని ప్రకటిస్తున్నాడు దేవుడి యొక్క సమయంలో. దేవా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవ, ఏ యొక్క బలహీనతలు గుండా, ఏ యొక్క అనారోగ్యం గుండా, ఏ యొక్క వీడియోను చూస్తున్న వారి కుటుంబంలో ఏ యొక్క బలహీనతలు గుండా ఉంటున్నారు నాకైతే తెలియదు, కానీ ఈ యొక్క మాటలు ఎవరికైతే అవసరమో నాకైతే తెలియదు. కానీ ఈరోజే దేవుని దేవుని యందు నువ్వు విశ్వసించినట్లయితే స్వస్థపరుస్తావని దేవుడు స్వస్థపరిచి యెహోవా అని ఆయనకి పేరు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు విశ్వసించినట్లయితే నిశ్చయంగా ఈ క్షణం ఆ యొక్క అనారోగ్యం నుంచి, ఆ యొక్క బలహీనతల నుంచి దేవుడు నిన్ను స్వస్థపరుస్తారని మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. దేవా, సూటిగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి, ఏ ఏ ఒక్కరైతే ఈ యొక్క మాట అవసరమో బలహీనతలు గుండా ఉంటున్నారు దేవా, అటువంటి వారికి ఈ క్షణం యేసు నామములో వాళ్ళకి బలహీనత నుంచి బలమును దయచేయమని నీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.